Breaking news చూస్తున్నాం. భద్రాద్రి జిల్లా Purushothapatnamలో రామాలయం భూముల ఆక్రమణల వివాదం ఘర్షణకు దారితీసింది. ఆలయ భూములు ఆక్రమించుకున్న వారిపై ఇప్పటికే పలుమార్లు వివాదాలు తలెత్తగా ఇవాళ రెవెన్యూ అధికారులు అటు రామాలయ అధికారుల ఆక్రమణలపై దాడికి దిగారు. ఇక ఆలయ భూములను ఆక్రమించుకుని నిర్మాణాలు చేస్తుండటంతో వాటిని తొలగించేందుకు ప్రయత్నించారు. అయితే ఆలయ అధికారులను ఆక్రమణదారులు అడ్డుకోవడంతో అక్కడ ఘర్షణ చోటు చేసుకుంది. పరస్పరం దాడులు చేసుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. రైట్, భద్రాద్రి జిల్లా Purushothapatnamలో రామాలయ భూములకు సంబంధించి అక్కడైతే ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. ఇక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
దీపిక, మళ్లీ తెరపైకి రామాలయం, భద్రాద్రి రామాలయం భూముల రగడైతే బయటకు వచ్చింది. రామాలయం ఆలయ భూములు ఆక్రమించుకున్న వారిని ఆలయ సిబ్బందికి మధ్య తీవ్ర వాగ్వాదం, అలాగే ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంటుంది. భద్రాచలం పట్టణానికి ఆనుకుని ఉన్నటువంటి ఏపీలో కొలిచినటువంటి Purushothapatnam గ్రామ పంచాయతీలో రామాలయం భూములను ఆక్రమించుకొని నిర్మాణాలు చేస్తున్న వారిపై ఆలయ సిబ్బంది అయితే తిరుగుబాటు చేసిందని చెప్పవచ్చు. బలవంతంగా అక్రమం తొలగిస్తున్న ఆలయ అధికారులు, రెవెన్యూ సిబ్బందిపై అక్కడ ఆక్రమించుకున్నటువంటి ఆక్రమదారులు కూడా పరస్పర దాడులకు పూనుకున్నారు. ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రాచలం శివార్లో ఆలయానికి సంబంధించినటువంటి గోశాల భూములు ఆక్రమణలకు గురు గురవడంతో ఈ వివాదం అనేది తలెత్తింది. గత కొంతకాలంగా కూడా ఈ గోశాల భూములకు సంబంధించి వివాదం అయితే నెలకొంది. ఏపీలో కలిసినటువంటి Purushothapatnam గ్రామ పంచాయతీ ఏదైతే గ్రామ పంచాయతీలో భద్రాచలం రాములవారి దేవాలయానికి సంబంధించిన భూములు ఉన్నాయి. ఈ భూముల మీద సర్వే లెక్కల ప్రకారం దేవాలయానికి చెందిన భూముల్లో కొందరు ఆక్రమించుకున్నారంటూ అనేక మార్లు కూడా అధికారులు, ఆలయ సిబ్బంది కూడా అక్కడికి సర్వే నిమిత్తం వెళ్లిన నేపథ్యంలో కూడా స్థానికులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికే అనేక మార్లు ఆలయ భూముల విషయంలో చాలా వివాదాలు తలెత్తుతున్నాయి. మరోసారి వీళ్ళు వెళ్లిన నేపథ్యంలో, ఆలయ సిబ్బంది అక్కడికి వెళ్లిన నేపథ్యంలో స్థానికులు కొంత వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో తిరగబడడంతో అటు ఆలయ సిబ్బందికి మరియు స్థానికులకు కూడా, అక్కడ ఉన్న Purushothapatnam గ్రామానికి సంబంధించిన స్థానికులకు కూడా వాగ్వాదం ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. Deepika.
Right, thanks for the updates Ravikiran.